హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే మన ఇంట్లో ఫ్లోర్స్ క్లీన్ చేయడానికి ఇలాంటి మాప్ స్టిక్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా. క్లీన్ చేయడం అనేది అయిపోయిన తర్వాత ఈ మాప్ స్టిక్ అనేది తీసుకెళ్లి తడిగానే ఒక పక్కన పెట్టేస్తూ ఉంటాము. మళ్ళీ మనం క్లీన్ చేయాలనుకునేటప్పుడు అదే మాప్ స్టిక్ని మళ్ళీ వాటర్లో ముంచేసి క్లీన్ చేసేసుకుంటూ ఉంటాము. ఇలా తరచూ చేయటం వలన మాప్ స్టిక్ అనేది ఈ విధంగా ఈ క్లీన్ చేసే కుచ్చు అనేది ఇలా నల్లగా అయిపోతూ ఉంటుంది. ఇంకా మనం ఇలా తడిగానే పెట్టేయడం వలన చాలా రకాల క్రిములు అనేవి పేరుకుపోతూ ఉంటాయి. ఇలా ఉన్న మాప్ స్టిక్తో మనం ఇల్లు క్లీన్ చేసామనుకోండి, మనకి ఫ్లోర్ అనేది నీట్గా క్లీన్ అవ్వకపోగా దీన్నున్న మురికి జెమ్స్ అనేవి మన ఫ్లోర్ మీద అయితే చేరిపోతూ ఉంటాయి. అలా కాకుండా అప్పుడప్పుడు ఈ మాప్ స్టిక్ని మంచిగా డీప్ క్లీన్ చేసుకున్నారనుకోండి, మనం ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు చాలా నీట్గా క్లీన్ అవుతాయి. అలాగే చాలా నీట్గా క్లీన్ చేసామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా చాలా చాలా ఈజీగా ఈ మాప్ స్టిక్ని ఎలా డీప్ క్లీన్ చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో మీకు చేసి చూపిస్తాను. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మాప్ స్టిక్ని క్లీన్ చేయడం కోసం మనం పెద్దగా కష్టపడాల్సిన పని ఏమీ లేదండి. చక్కగా ఈ విధంగా బకెట్లోనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక క్లీన్ బకెట్ ఒకటి తీసుకున్నాను. అందులో ఒక టూ లీటర్స్ వరకు వాటర్ని బాగా వేడి చేసుకుని ఈ బకెట్లో వేసుకున్నాను. వాటర్ అనేది బాగా మరిగించుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఈ వాటర్లో నేను ఒక స్పూన్ వరకు సర్ఫ్ వేసుకుంటున్నాను. మీరు వాషింగ్ లిక్విడ్ అయినా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో నేను ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా వేసుకుంటున్నాను. ఈ వంట సోడాను వేసుకోవడం వలన బ్యాడ్ స్మెల్స్ అన్నీ పోతాయి. అలాగే క్రిముల్ని నాశనం చేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత ఇందులో నేను ఒక స్పూన్ వరకు వెనిగర్ని కూడా వేసుకుంటున్నాను. వెనిగర్ని వేయడం వల్ల మనకి క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ మూడు వేసుకున్న తర్వాత చక్కగా మనం ఇందులో ఏదైతే మాప్ స్టిక్ ఉందో ఆ మాప్ స్టిక్ని ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను మాప్ స్టిక్ని అయితే పెట్టేస్తున్నాను. చూసారు కదా ఎంత మురికిగా అయితే ఉందో. ఇదంతా కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. మనం కష్టపడి ఈ మాప్ స్టిక్ని మళ్ళీ అన్నీ పెట్టి ఉతకాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విధంగా బకెట్లోనే నీట్గా వాష్ చేసుకోవచ్చు. ఈ వాటర్ అనేది మరిగింది కాబట్టి ఆ వాటర్ అంతా కూడా పూర్తిగా చల్లారేంత వరకు కనీసం ఒక గంట అయినా కూడా అలా నానబెట్టేసి వదిలేసేయాలి. ఇలా చేయటం వలన మనం ఏమీ కష్టపడిన అవసరం లేకుండానే మురికి అనేది ఈజీగా వదిలిపోతుంది. నేనైతే ఇది ఒక గంట అలా వదిలేసాను. ఆ తర్వాత చూసారు కదా మురికి అనేది ఎలా దిగిపోయిందో. ఇలా మనం బకెట్లోనే ఈ మాప్ స్టిక్ పట్టుకుని ఇలా అంటూ ఉన్నట్లయితే మురికి అంతా కూడా వదిలిపోతుంది.
మనం ఈ విధంగా ఒక పది నిమిషాల్లోనే చక్కగా డీప్ క్లీన్ అనేది చేయొచ్చు. బాగా హాట్ వాటర్ మరిగించుకుని వేసుకున్నట్లయితే మురికి అనేది చాలా ఈజీగా దిగిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, ఈ కుచ్చంతా కూడా చక్కగా తెల్లగా వచ్చేసింది. మనకి చాలా బాగా నీట్గా క్లీన్ అయినట్లే. ఇంతవరకు చేసుకున్న మీరు క్లీనింగ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఆ కుచ్చుని కూడా లైట్గా ఇలా జాడించినట్లుగా చేసేసి ఆ తర్వాత ఈ వాటర్ అంతా కూడా వంపేసేయాలి. చూసారు కదా ఎంత మురికి అనేది వచ్చిందో. ఈ మురికితోనే మనం ఫ్లోర్స్ క్లీన్ చేసుకుంటే ఎలా శుభ్రం అవుతాయి చెప్పండి. అప్పుడప్పుడు ఈ విధంగా డీప్ క్లీన్ చేసుకున్నట్లయితే మాప్ స్టిక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనం ఫ్లోర్స్ క్లీన్ చేసేటప్పుడు చాలా నీట్గా క్లీన్ అవుతాయి. చూసారు కదా, ఇక్కడ ట్యాప్ కింద పెట్టేసి నేను ఈ మాప్ స్టిక్ని అయితే ఈ విధంగా జాడించినట్లుగా చేస్తున్నాను. ఇలా చేయటం వలన మొత్తం అందులో ఉన్న మురికి అంతా కూడా వదిలిపోతుంది. ఇలా చేత్తో కూడా మనం జాడించినట్లుగా చేస్తే చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మనం చూస్తున్నప్పుడు అంతగా కనిపించదు కానీ చూసారు కదా, జాడిస్తుంటే ఎంత మురికి అయితే దిగుతుందో. ఈ మాప్ స్టిక్ అనేది మనం కనీసం టూ డేస్కి ఒకసారైనా యూస్ చేస్తూ ఉంటాం కదా. ఫ్లోర్కున్న మురికి అంతా కూడా దీనికి అంటుకుపోవడం వలన ఆ కుచ్చు అనేది బాగా బ్లాక్గా అయిపోతుంది. అది అంత ఈజీగా అయితే రాదండి. లాస్ట్లో ఈ స్టెప్ కూడా ఫాలో అవ్వండి. దీనికోసం నేను ఒక బకెట్ తీసుకుని ఆ బకెట్లో వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇందులో మనం ఒక స్పూన్ వరకు బ్లీచింగ్ వేసుకోవాలి. బ్లీచింగ్ అనేది మనకి షాప్స్లో చాలా ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు మనం క్లీన్ చేసినటువంటి మాప్ స్టిక్ని ఈ విధంగా పెట్టేసి మనము ఇందాక ఏ విధంగా అయితే జాడించినట్లుగా చేసామో అలా చేసామనుకోండి, మనకి ఇంకా ఎక్కడెక్కడ మూలనున్న మురికైనా కూడా ఈజీగా వదిలిపోతుంది. అలాగే ఈ కుచ్చు మనము ఈ విధంగానే ఎండబెట్టినప్పుడు చక్కగా వైట్గా రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. చూసారు కదా, అంత జాడించినా కూడా ఇంకా మురికి అనేది వచ్చింది. ఇంత మురికి అయితే మనకి మాప్ స్టిక్లో ఉంటుందండి. అందుకే అప్పుడప్పుడు డీప్ క్లీన్ చేసుకోవాలి. అలా వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి నేను వాటర్ అయితే వేసుకుని కొంచెం బ్లీచింగ్ అయితే వేసుకుని ఈ విధంగా ఒకసారి జాడించేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత మనం మళ్ళీ మంచినీటిలో పెట్టకుండా ఇలా బ్లీచింగ్ వాటర్తోనే బయట ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఒకసారి మళ్ళీ జాడించినట్లుగా చేసేసి మనకి ఈ మాప్ స్టిక్ని వాటర్ స్క్వీజ్ చేయడానికి యూస్ చేస్తూ ఉంటాం కదా, ఆ బిన్ అయితే పెట్టుకుని ఈ విధంగా మాప్ స్టిక్నున్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పిండేసుకోవాలి. మనం వాటర్లో ముంచిన తర్వాత వాటర్ స్క్వీజ్ అనేది చేస్తూ ఉంటాం కదా, అలా ఈ విధంగా వాటర్ అంతా కూడా మొత్తం తీసేసి ఆ తర్వాత మాప్ స్టిక్ని తీసుకెళ్ళి మంచిగా ఎండ ఉన్న చోట ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టుకున్నాం అనుకోండి, చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అలాగే ఈ కుచ్చంతా కూడా చక్కగా మనకి తెల్లగా రావడానికి కూడా ఈ బ్లీచింగ్ వాటర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే నేను ఎండలో పెట్టేస్తాను.
మధ్యాహ్నం పూట మంచి ఎండ తగిలేలా ఒక కనీసం మూడు నాలుగు గంటలన్నా ఎండలో ఆరబెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు మొత్తం ఎండలో పెట్టి ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా కుచ్చు అనేది తెల్లగా వచ్చింది. అలాగే నీట్గా క్లీన్ అవడం వల్ల చూడడానికి కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఈ మాప్ స్టిక్ అనేది మనం చూసేటప్పుడు మురికి అనేది లేనట్లుగా కనిపిస్తుంది, కానీ మనం జాడించేటప్పుడు ఎంత మురికి అయితే వచ్చిందో చూసారు కదా. ఇలా మనం డీప్ క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఫ్లోర్స్ అనేవి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే కొంచెం కూడా మురికి లేకుండా ఉన్న ఈ మాప్ స్టిక్ తోటి మనం క్లీన్ చేయడం వలన ఫ్లోర్స్ అనేవి చాలా చాలా నీట్గా క్లీన్ అవుతాయి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. మీ ఇంట్లో కూడా మాప్ స్టిక్ అనేది ఈ విధంగా మురికిగా ఉన్నట్లయితే ఈ టిప్ ఉపయోగించి ఈజీగా క్లీన్ చేసుకోండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి cleaning tips అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయి. క్లీనింగ్ టిప్సే కాదండి, మంచి మంచి ప్రోడక్ట్ రివ్యూస్ కానీ ఇంకా బ్యూటీ టిప్స్ కానీ చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అయితే చూడండి. వీడియోస్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.